Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ప్రస్తుతం కూడా ఒక బ్రేకింగ్ న్యూస్. ఎట్టకేలకు DSC Mega DSC రెండు వేల ఇరవై ఐదు మెరిట్ లిస్టు విడుదల చేయటం జరిగింది ప్రభుత్వం. అయితే ఈ మెరిట్ లిస్టులో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను మీకు వివరిస్తాను. ఈ విధంగా చెక్ చేసుకోండి. సో ఇది official website, Department of School Education website. Website యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు రిజల్ట్ డౌ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ కనిపిస్తున్న ఈ టిక్ చేస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఒక చూడండి, ఇది చూస్తే కనుక డిస్టిక్, జోన్, స్టేట్ ఈ మెరిట్ లిస్ట్ అనమాట. అంటే ఎస్జిటీలకి, స్కూల్ అసిస్టెంట్లకి వీటికి సంబంధించిన జిల్లా వారీగా మెరిట్ లిస్టులు ఉంటాయి. అలాగే కొన్ని పీజీటీలు, టీజీటీలు ఉన్నాయి చూసారా, వాటి జోన్ల పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా వీటికి సంబంధించిన స్టేట్ లిస్టు, జోన్ లిస్టు ఇక్కడ చూస్తే కనుక పీఈటీ ఇది స్టేట్ లిస్ట్ అని ఉంది. అలాగే జోన్ వన్ పీజీటీలు, అలాగే ఇంగ్లీష్ పీజీటీ సంబంధించి జోన్ టూ, అలాగే జోన్ త్రీ, జోన్ ఫోర్ ఈ లిస్టులు ఉన్నాయి అన్నమాట. సో నేను ఇప్పుడు వీడియో చేసే టైంకి ఇంకా కేవలం ఇక్కడున్న లిస్టులు మాత్రమే రిలీజ్ చేయటం జరిగింది. సో ఇంకా మిగిలిన కేటగిరీకి సంబంధించిన పూర్తిగా లిస్టులు విడుదల కాలేదు. సో విడుదలైన వెంటనే ఇక్కడే మనకి లిస్టులన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ నుండి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకొని మీ యొక్క వివరాలు చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తే కనుక కింద మనకి మొత్తం ఇక్కడ ఎస్జిటి, ఒరియా మీడియం. ఇప్పుడు శ్రీకాకుళం చూస్తే కనుక మనకి ఒరియా మీడియం శ్రీకాకుళంలో ఎస్జిటి వరకు రిలీజ్ అయినాయి. చిత్తూరులో తమిళ మీడియం. సో ఈ విధంగా ఎస్జిటి ఉర్దూ ఇవి అన్ని లిస్టులు ఇక్కడ ఉన్నవి. అప్డేట్ చేసుకుని ఎప్పటికప్పుడు మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తే కనుక మనకి అప్ టు అప్ టు డేట్గా విడుదలైన లిస్టులన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు తరచుగా ఈ ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే కనుక మనం ఒక లిస్ట్ ఓపెన్ చేద్దాం. సో పీజీటీ ఇంగ్లీష్ లిస్ట్ చూద్దాం. ఇక్కడ జోన్ వైజ్ లిస్ట్ ఒకటి ఉంది. ఇది చూస్తే కనుక దీనిలో మీరు వివరాలు చూస్తే కనుక ఇక్కడ ఈ లిస్టులో ఏమేమి వివరాలు ఉన్నాయంటే క్యాండిడేట్ ఐడి నెంబర్ ఉంది, పేరు, తండ్రి పేరు, date of birth, gender, caste, అతను ఏమైనా ఈడబ్ల్యూఎస్ చెందిన వ్యక్తా, లోకల్ కేటగిరీ కాదా, ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీయా, పిఎస్సినా, టోటల్ ఎన్ని మార్కులు వచ్చినాయి, ర్యాంక్ ఎంత అనేది వివరాలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా అభ్యర్థులు జాబితాలు డౌన్లోడ్ చేసుకోండి. Thank you.